నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు పొద్దున్న లేచిన నుంచి సినిమా ఇండస్ట్రీ గురించే చర్చ జరుగుతుంది. సినీ పెద్దలతోని పొలిటికల్ పెద్దలతోని చర్చ జరుగుతుంది. మరి ఇక్కడ నిరుద్యోగ సమస్య మీద ఎన్నడూ రేవంత్ రెడ్డి నిరుద్యోగులను పిలిచింది లేదు, డిఎస్సి చర్చ లేదు, గ్రూప్ టూ గురించి కానీ గ్రూప్ ఫోర్ గురించి కానీ గ్రూప్ వన్ గురించి కానీ నిరుద్యోగులతో ఏమీ చర్చలు జరపట్లే. కానీ సినిమా పెద్దలతో చర్చలు జరుపుతూ ఉన్నాడు. అసలు ఏంది ఈ allu arjun ఇష్యూ కూడా? allu arjun ఏమో పోలీసుల మీద కౌంటరు, రేవంత్ రెడ్డి ఏమో నిండు అసెంబ్లీలోనే అసలు ఒక మానవతావాది లేక స్వామి వివేకానంద లాగా మాట్లాడిండు. మరి ఆ మాటలు నిజమా యాక్టింగా? ఓయూ శంకర్ అన్న అడుగుదాం. ఓయూకి వచ్చినాం, ఓల్డ్ పీజీ దగ్గర ఉన్నాం. అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న, ఈ గత మూడు నాలుగు రోజుల నుంచి Revanth Reddy versus cinema industry అన్నట్టు నడుస్తుంది.
నమస్తేనే.
నిజంగా రేవంత్ రెడ్డి ఒక రేవతి చనిపోయింది, బాబు హాస్పిటల్ ఉన్నాడని ఒక మానవత దృక్పథంతో అసలు మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం రేవంత్ రెడ్డి అనేటట్టు మాట్లాడిండు. నిజంగానే మానవతావాద పక్కా కమర్షియలా ఎట్లా ఏం చెప్తారు?
మానవతావాది కమర్షియల్ అనే కంటే ముందు ఆయన ప్రభుత్వంలో ప్రభుత్వానికి అధినేత ముఖ్యమంత్రి. ఆయన ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు. ఎందుకంటే ఆయన దగ్గర కొంత ఫండ్ ఉంటుంది, సీఎం రిలీఫ్ ఫండ్ అనేది ఉంటుంది ఒకటి పెట్టుకుంటారు బడ్జెట్లో భాగంగా. చేయాలనుకుంటే ఆయన ఫండ్ నుంచే తీసేయచ్చు. ఇమ్మీడియట్గా అధికారులకు ఆర్డర్ చేసి అబ్బాయిని కాపాడమని, మిగతా అవన్నీ చూడొచ్చు.
చూస్తురా గవర్నమెంట్ కూడా పట్టించుకుంది ఆ విషయంలో. ఇప్పుడు మరి గురుకుల విషయంలో అనేకం జరిగినాయి కదా, వీళ్ళ ప్రాణాలు కావనేది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు. ఇప్పుడు ఈ టైంలో అడగడం కరెక్టేనా వీళ్ళు?
కరెక్టే కదా. నువ్వు సినిమా అంటే అదొక ఎంటర్టైన్మెంట్. పది నిమిష కొంత ఏదైనా మైండ్ రిలీఫ్ ఉంటే, లేకపోతే కుటుంబ సభ్యులతోటి ఏదైనా ఆహ్లాదంగా గడపడానికి కోసం సినిమాకి పోతారే తప్ప సినిమా పెద్ద ప్రయారిటీ కాదు. ప్రజలకు ఇన్ని సమస్యలు ఉండంగా సినిమా పెద్ద ప్రయారిటీ కాదు. అయినా ఇది సెటిల్ అయింది కదా, సెటిల్ అయింది,
ఏం సెటిల్ అయింది ఎట్లా?
సమస్య ఒడిచిపోయింది.
ఇప్పుడు
ఒడగొట్టమని కూడా అని చెప్పినాం కానీ సమస్య ఇంకో రకంగా ఒడి ఒడిచిపోయింది. అది
ఎట్లా
ఎట్లా ఒడిచిపోయిందంటే ఇక మీకు నేను చెప్పాలా, మీకు నేను మీడియాకు నేను చెప్పాలా?
ఇప్పుడు గతంలో నాగార్జున చిరంజీవి తిట్టుకున్నారా?
నవ్వు
ఇలా నాగార్జుననే శాలువా కప్పిండు, రేవంత్ రెడ్డిని హగ్ చేసుకున్నాడు, ఇద్దరు అలై బలై.
రాజకీయంలో శా రాజకీయాలల్లో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు అన్నట్టు.
సేమ్
అట్లనే మన సారథి కూడా ఒడిచిపోయినట్టు ఉన్నది.
ఇప్పుడు సేమ్ నాగార్జున ఒడిచినట్టే allu arjun
అంటే ఇది కూడా ఒడిచింది. ఏదంటారు కదా, బెండకాయ బ్రహ్మచారి ముదిరినా బెండకాయ ముదిరినా ఇక అంతే అని అంటారు కదా, ఇక అట్లనే ముదిరిపోతుంది బండి, తప్పితే ఇంకొకటి ఏం లేదు.
ఇప్పుడు allu arjun ఊపిరి పీల్చుకోవచ్చు ఇప్పుడు. ఇప్పుడు
నీకు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజల మీద నీకు ఇచ్చిన అధికారానికి ఈ రాష్ట్ర ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే వాడు ఎవడో స్పందించుడేంది?
వాడు ఎవడో స్పందించుడేంది? నువ్వు కదా స్పందించాలి. జరిగిన సంఘటన పట్ల బాధ్యత వహించాల్సింది నువ్వు కదా.
ఎట్లా allu arjun వల్లనే ఇది అయింది అంటున్నాడు, allu arjun వల్లనే ఇది అంత అయింది అని అంటుండు.
సంఘటన ఏదైనా కావచ్చు, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రివి. allu arjun ఏం చేస్తాడు?
నేను మంచోడిని,
allu allu arjun ఏమైనా మర్డర్ చేసిండా? కాదు, allu arjun ఏమైనా మర్డర్ చేసిండా? నువ్వు మన రాష్ట్రంలో తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఒక సినిమాకు సంబంధించి ప్రీమియర్ షో నడు నడవబోతుంది అంటే నీ ఇంటెలిజెన్స్కి తెలవాలి, నీ పోలీసు యంత్రాంగంకి తెలవాలి, ఆ ఎస్ఐకి తెలవాలి, ఏసీపీకి తెలవాలి, సిఐకి తెలవాలి, ఏసీపీకి తెలవాలి, డీసీపీకి తెలవాలి, లేదంటే డీజీపీకి, సిపి డీజీపీలకి తెలవాలి.
పర్మిషన్ ఇవ్వకపోయినా వచ్చింది తప్పు కదా.
మరి మీకు తెలవకుండానే జరిగిందంటారా? మీకు తెలవకుండానే ఇవన్నీ జరుగుతున్నాయి అంటారా? అను
మొత్తం allu arjun తప్పు. సీసీ ఫుటేజ్లో ఏ టైంకు ముషీరాబాద్ వచ్చిండు, ఆర్టీసీ క్రాస్ రోడ్కి వచ్చిండు, ఎప్పుడు సినిమా థియేటర్లో దూరిండు, ఎప్పుడు సినిమా థియేటర్ లోపలికి పోయిండు, మళ్ళీ ఎప్పుడు బయటకు వచ్చిండు, విజువల్స్ అన్ని పెట్టి ఒక allu arjun ఏ విలను, నేను మంచోడిని అంటుండు.
నేను నేను ఈ సినారియోలో ఏమడుగుతున్నా అంటే, allu arjun అనే వ్యక్తి కావాలని ఏమన్నా రేవంత్ని మర్డర్ చేసిండా? చేయలేదు కదా. ముందస్తు సమాచారం ఇయ్యలేదు అంటే ఇచ్చిండ్రు అంటుర్రు, ఇయ్యలేదు అంటుర్రు. అది వెరిఫై చేయాల్సింది పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు ఆ సంఘటనకు బాధ్యులైన రెవెన్యూ డిపార్ట్మెంటు లేదా జిహెచ్ఎంసీ డిపార్ట్మెంటు వాళ్ళు వెరిఫై చేయాలి. మనకు తెలియదు కదా, ముఖ్యమంత్రి అన్నీ చూస్తాడా? చూడలేడు కదా. కాబట్టి కాబట్టి నేనేమంటున్నా, ఇది పెద్ద చర్చ కాదు, అర్థమైందా?
ముఖ్యమంత్రి అవసరం లేదు కానీ హోమ్ మినిస్టర్ అయితే చూడాలి కదా. హోమ్ మినిస్టర్ అన్న చర్చ కాదు అసలు, చర్చనే కాదు.
చర్చనే కాదు ఇది, ఏదో అన్నట్టుంది.
ఎందుకన్నా ఒక అన్న ఒక ప్రాణం పోయింది, ఒక్కొక్క అతను చావు బతుకులు ఉన్నాడు, ఇదెందుకు చర్చ కాదు అంటారు.
ఇక్కడ ఏ ప్రాణానికి మనం వెలగట్టలేం, ప్రాణానికి వెలగట్టలేం. కానీ మరి ఆ తల్లి ఆలోచన, బిడ్డ ఆలోచన మొదటి రోజే సినిమా పోదాం అనేది తెలియదు మనకు. ఎందుకంటే వాళ్ళ మనసులో ఉన్న విషయాలు వాళ్ళ వాళ్ళు బయట పెడతారు కానీ తెలియదు. పోయినరు, అది అలా అనాలోచితమైన సంఘటన, చర్య అది. సినిమాకు మొదటి రోజే పోవాలని రూల్ ఏమున్నది? సినిమా హీరో అంటే దేవుడా? సినిమా హీరో అంటే మన అమరజవానా? సినిమా హీరో అంటే మన బార్డర్ మీద సైనికుడా? సినిమా హీరో అంటే స్వాతంత్ర సమరయోధుడా? సినిమా హీరో అంటే తెలంగాణ ఉద్యమకారుడా? లేదా సినిమా హీరో అంటే సంఘ సంస్కర్తనా? ఏం ఏం ఫాల్తు సినిమాలు, ఏం చేయమని సినిమాలు తీస్తుండ్రు?
అన్నా allu arjun తెలుగు జాతి పరువు నేను ఎక్కడో నిలబెడితే నన్ను ఎందుకు ఇంత హింసిస్తారు?
ఏంది నిలబెట్టేది?
దేశమంతా మాట్లాడుకుంటుంది కదా
సో దేశం దేశంలో మొత్తం స్మగ్లింగ్ చేయమని సినిమా తీసినావు, స్మగ్లింగ్ ఇట్లా వేయాలని సినిమా తీసినారు.
అన్న, అది ఒక ఎంటర్టైన్మెంట్ అన్న.
అవు ఎంటర్టైన్మెంట్గానే చూడాలి కదా దాన్ని. నేను అదే అంటున్నా, సినిమాలు ఎప్పుడు కానీ మెసేజ్ ఓరియంటెడ్ ఉండాలి కదా. ఎప్పుడైనా చూసినా భారతీయుడు allu arjun భారతీయుడు సినిమా చూడు మనం, భారతీయుడు సినిమా చూడు మనం, అప్పుడు తెలుస్తుంది.
అంటే
లేదా బార్డర్ సినిమా చూడమను, సినిమాలు తీయ చేత కాకపోతే, సినిమాలో అంటే డబ్బులే అనే ఆలోచన ఉంటే, డబ్బులు మా కొంపల ఇల్లు ప్రజల సొమ్మును దోసి మా కొంపలు నింపుకుంటామంటే ఇట్లాంటి సినిమాలు తీయర్రి. లేదు అంటే బార్డర్ లాంటి సినిమా తీయర్రి. చూసిండా ఎప్పుడన్నా బార్డర్ సినిమా చూసిండా?
ఆయన కూడా ఒకటి సూర్య అని ఒకటి సినిమా తీసిండు కదా, జవాన్ లెక్క ఒక సినిమా తీసిండు.
తీసి నేను అదే అంటున్నా, మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలో ఒప్పుకోనని అని చెప్తున్నా.
మరి
లేదా ప్యూ ప్యూర్లీ ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఒప్పుకోనరి. స్మగ్లింగ్ ఏంది? స్మగ్లింగ్ ఏందన్నా? ఎవడికి పడుతున్నావు స్మగ్లింగు?
అంతేనా?
ఎవడికి పడుతున్నావు
ఏదో ఎంటర్టైన్మెంట్ అంటారన్నా
అంటే అన్ని లంగతనాలు, దొంగతనాలు, దోపిడీలు, దొమ్మిడీలు ఇవే చూపడుతున్నారు కదా. అంటే మిమ్మల్ని చూసుకొని నేర్చుకోమనాలా?
అన్న.
ఇదే మీ ఖ్యాత.
సుకుమార్ కూడా, సుకుమార్ ఒక లెక్చరరు, మరి లెక్చరర్కి ఏం చెప్తారు? ఆయన ఒక టీచింగ్ లేచే
ఎవరికైనా అంతే నేను చెప్పేది, ఎవరికైనా నేను చెప్పేది ఏంటంటే సమాజంలో ఒక మార్పుని, సమాజంలో ఒక చైతన్యాన్ని, సమాజంలో ఒక స్పృహని తీసుకొచ్చేది అయి ఉండాలి సినిమా అనేది. ఏది ఏది పడితే అది తిడు సావు. సినిమాలు అంటే ఇట్లా కొడితేనట అట్లా బంతి లెక్క ఎగిరి పడతాడు. ఏంది ఇదే మన సినిమానా? బంతే నాలుగు సార్లు, ఐదు సార్లు, ఆరు సార్లు ఎగిరి పడతాడు ఒక మనిషి. ఇది సినిమానా?
ఎంటర్టైన్మెంట్ అంటారు అన్న, ఏమైనా ప్రాబ్లం ఏంటంటారు?
వాస్తవికత ఉండాలి కదా. మొన్న ఏదో బలగం సినిమా వచ్చింది, ఓ పది నిమిషాలు కూకుండాలని చూడాలనిపించింది. ఆ నలుగురు సినిమా వచ్చింది, కూకుండి చూడాలనిపించింది. ఒక భారతీయుడు సినిమా కూకుండి చూడాలనిపించింది. నాకు బుద్ధి తెలియనాడే బార్డర్ సినిమా నాలుగు సార్లు చూసిన. బార్డర్ సినిమా అది దేశభక్తి నింపేదై ఉండాలి, ఈ దేశం పట్ల ప్రేమ పెంచేదై ఉండాలి, సంస్కృతి సంప్రదాయాలను నింపేదై ఉండాలి. ఏంది అర్ధనగ్నంగా బ్రోతళ్ళు వాళ్ళు జీవనం గడవడానికి ఒళ్ళు అమ్ముకుంటారు, వీళ్ళు వీళ్ళ బతుకు గడవడానికి అర్ధనగ్న బట్టలేసి ఆట బొమ్మలు లెక్క ఆడపిల్లల్ని చూపడతారు.
ఓ దారుణంగా ఉంటుంది.
సినిమానా? మా వీటిని మాట్లాడాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. అందుకనే నేను సినిమాలు చూసుడు పూర్తి బంద్ పెట్టినా నేను మొత్తం.
అంతేనా?
సినిమాలు అంటే ఆ పనికిరాని చెత్త చెదారం ఉంటుందని టైం వేస్ట్. ముఖ్యంగా నేనేమంటున్నా, అమెరికాలో గంటన్నర సినిమా, గంటన్నరనే, ఇలా మూడు గంటలు వాళ్ళు టైం యూజ్ చేస్తారు, మన వాళ్ళు టైం వేస్ట్ చేస్తారు, మన చేత వేస్ట్ చేపిస్తారు.
గంటన్నరన్నా? ఈడ మూడు గంటల.
ఏమిరా అంటే మళ్ళా ఏముంటుందల్లా? సందేశం ఉండదు, సంస్కారం ఉండదు, సంస్కృతి ఉండదు, దేశభక్తి ఉండదు.
ఇప్పుడు మరి ఇవన్నీ విషయాలు ఇలా రేవంత్ రెడ్డి సినిమా వాళ్ళకి ఏమైనా చెప్పి ఉంటాడా? ఏం జరిగి ఉంటుంది చర్చలు? ఇప్పుడు మీరు చెప్పిన ఇవన్నీ కూడా మరి మీరు ఇట్లా చేయండి, ఇట్లా తీసుకోండి అని చెప్పి ఉంటాడా? ఏం జరిగింది? మీరు ఫాలో అయ్యిర్రా?
ఏం చెప్పుంటారు? ఆయనకేమన్నా విజనా మన్నా పాడా ఏముంటుంది ఆయనకేముంటుంది?
లేదా మీకున్న విజన్ కూడా రేవంత్ రెడ్డికి లేదా?
ఇప్పుడు ఆయన ఉన్న శాఖలల్లో ఏ మంత్రిత్వ శాఖలో ఏమేం పనులు జరుగుతాయి చెప్పమను, చెప్తాడా?
అంతే.
గుక్క తీసుకోకుండా చెప్పమను. నేనేమంటున్నా అంటే ఎవడు పరిపూర్ణంగా విజ్ఞుడు కాడు, అంటే కాడు ఈ సమాజంలో. నా ఈవీపీఎన్కి ఏం జరుగుతుందో నాకే తెలియదు, ఆయనకు తెలియాలని రూల్ ఏం లేదు. కానీ ప్రభుత్వ శాఖలల్లో ఏం జరుగుతుందో నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు కాబట్టి నీకు తెలవాలి, నీకు తెలవాలి. మరి అది తెలియకుండా ఇవన్నీ జరిగిన జరిగిన తర్వాత నువ్వు ఇవన్నీ చేసేది, జరగకముందు ఏం చేస్తున్నది నీ యంత్రాంగం మంత్రాంగం? ఎందుకు ఇస్తున్నావు జీతాలు? నలభై వేల కోట్లు ఇస్తున్నావు ఉద్యోగులకు జీతము, బడ్జెట్లకు వెళ్ళి నలభై వేల కోట్లు ఇస్తున్నావు జీతాలు, తెలియదా? అన్ని ముఖ్యమంత్రి చేయడు కదా. మరి చేయనప్పుడు మరి అధికారులు ఏం చేస్తున్నారు? బాధ్యత బాధ్యతాయుతంగా ఉండదా ఉండకూడదా? వచ్చి ప్రెస్ మీట్లు పెడుతున్నారు వచ్చి.
ప్రెస్ మీట్లు సీఎంకి తెలిసి పెట్టుంటారా, సీఎంకి తెలియకుండా? అంటే మీ ఒపీనియన్
అవన్నీ అన్నీ స్వామి భక్తి రామి భక్తి అన్నీ ఉండాలి కదా.
అంతేనా? సరే, కానీ కొందరు ఓయి స్టూడెంట్స్ వెళ్ళి allu arjun ఇంటి మీదకి పోయిర్రు.
కాబట్టి బాధాకరం. నేనేమంటున్నా అంటే అమ్మ ఆ తల్లి చనిపోవడము, ఈ సంఘటన ఇంత రాద్ధాంతం జరగడము, తర్వాత మా ఓయూ విద్యార్థి ఉద్యమకారులు వెళ్ళడము, ఇవన్నీ దురదృష్టకరం, బాధాకరం. ఏది దేనికి అది సకాలంలో జరిగి ఉంటే, జరిగిన సంఘటన పట్ల ఇమ్మీడియట్గా స్పందన ఉంటే ఇవన్నీ జరగపోయి ఉంటుండే. నేను అదే అంటున్నా, allu arjun గారు సరే వాళ్ళు కోపాన్నో తాపాన్నో భయానికో దేనికో మొత్తానికైతే నీ ఇంటి మీదకి వచ్చిండ్రు వాస్తవము. కాబట్టి ఆ జరిగిన సంఘటన దృష్టిలో పెట్టుకోకుండా వాళ్ళ మీద కేసులు పెట్టకుండా దీన్ని ఇంతటితో వదిలేస్తే మంచిది మంచిది.
ఆల్రెడీ కేసులు బుక్ అయినాయి కదా.
బుక్ అయినా కానీ లోక్ అదాలత్లో పోయి కాంప్రమైజ్ చేసుడు ఎంతసేపు ఎంతసేపు కానీ మంచిది కేసులు చేసుకుంటే ఇది చేసుకుంటే. లేదు అంటే ఏమవుతుంది అంటే ఇది ఇట్లనే చిలికి చిలికి గాలివాన కాకుండా చూసుకోరు.
కాదు, ఇప్పుడు రెండు కోట్లు ఇచ్చిర్రు పుష్ప టీం నుంచి, allu arjun కోటి రూపాయలు, దిల్ మన నిర్మాతలు ఒక యాభై లక్షలు, డైరెక్టర్ సుకుమార్ ఒక యాభై లక్షలు, రెండు కోట్ల దాకా ఇచ్చిర్రు. సమస్య పరిష్కారం అయినట్టేనా మరి?
పోయిన ప్రాణం రాదు కదా మైపాల్, వస్తుందా? అది ఏదైనా రాదు.
ఆ ప్రాణం అయితే రాదు, కానీ సమస్య పరిష్కారం అయినట్ట.
కానీ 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 ఉపశమనం ఆ కుటుంబానికి కొంత. ఎందుకంటే ఆ అబ్బాయి హాస్పిటల్లో ఉన్నాడు. హాస్పిటల్ అంటే రక్త రక్తాన్ని పిండుకొని తాగే పెంజరాలవి, రక్త పిచాచులు హాస్పిటల్ అంటే. ఈరోజు ఎవరికి సేవా దృక్పథం లేదు. అడిగి ఒక్కసారి వేనమంటే అవుటు, నువ్వు ఆ అవుటు.
పెద్ద హాస్పిటల్
అవుటు. వాళ్ళకి కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఉండదు, వాళ్ళకు సింపతి ఉండదు, వాళ్ళకు దయా ఉండదు, వాళ్ళకు దాక్షిణ్యం ఉండదు. వాళ్ళు ఒప్పుకున్న ఎంఓ ఉంటుంది కదా, దాన్ని అమలు చేసుడు కూడా ఉండదు ఉండదు.
కాదన్నా ఇప్పుడు అనేక హాస్పిటల్లో కూడా చాలామంది చనిపోతారు.
అవు
వీళ్ళకి కనీసం ఒక పది లక్షలు ఐదు లక్షలు కూడా ప్రభుత్వాలు ప్రకటిస్తలే. ఈవెన్ హాస్టళ్ళల్లో కూడా చనిపోతున్నారు, గురుకులాలలో పాము గుట్టి, ఫుడ్ పాయిజన్ అయ్యి. మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇరవై ఐదు లక్షలు సర్కార్ నుంచి ఒక ఇరవై ఐదు లక్షలు మొన్న రేవతి వారి కుటుంబానికి ఇచ్చారు. ఇచ్చిన వాళ్ళకే అందరు ఇస్తుర్రు. మరి హాస్పిటల్లో చచ్చిపోయిన వాళ్ళు, గురుకులాల్లో చచ్చిపోయిన వాళ్ళు, చేనేత కార్మికులు, ఆటో డ్రైవర్లు, పేదోడు, నిరుద్యోగులు, మరి వీళ్ళకి కనీసం ఒక ఐదు లక్షలు కూడా ఇవ్వట్లేదు. ఎందుకంటారు? రీజన్ ఏంది మరి? ఎవ
సమస్య సమస్య ఇట్లా ప్రచారం కావాలి కదా, ఆస్తే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు.
అయితేనే ఇస్తారు.
అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
ఇప్పుడు వీళ్ళకి కూడా వీళ్ళకి కూడా పెద్దదైంది కాబట్టి ఇచ్చారు.
ఇవాళ ఎవడన్నా ఎవడన్నా చచ్చి ఎవడన్నా ఏదన్నా దురదృష్టవాసు ఏదన్నా జరిగి చచ్చిపోయినా కానీ ఎట్లుంటుంది అంటే అది ప్రచారం బాగా ప్రసిద్ధి చెందితే ఇస్తారు, అంతే అంతే, దానికోసం తప్ప.
ఇస్తే పబ్లిసిటీ వస్తుందని. కానీ ఇప్పుడు సర్కార్కి ఇవ్వాల్సిన, ఇప్పుడు allu arjun కోటి రూపాయలు ఇచ్చిండంటే ఒకటి ఉంది. తర్వాత దిల్ రాజు పోయిండు మధ్యవర్తి ఉండి ఆ డైరెక్టరు యాభై లక్షలు ఇచ్చిండు, నిర్మాతలు యాభై లక్షలు ఇచ్చిండంటే సరే వాళ్ళు అది మన కొంచెం డబ్బులు బాగా వచ్చేసినాయి పుష్ప నుంచి పర్మిషన్ తీసుకోలేరు కాబట్టి సరిపోతాయి కదా. మళ్ళీ ప్రభుత్వం నుంచి ఇరవై ఐదు లక్షలు, కోమటిరెడ్డి ఇరవై ఐదు లక్షలు, వేణుస్వామి ఒక రెండు లక్షలు, జానీ మాస్టర్ ఇంకొన్ని, ఇంకొకతను ఇంకొకతను,
నీకు ఒక విషయం చెప్పనా మైపాల్, పద్దెనిమిది ఏళ్ళ వయసులో ఆమె ఎవరో ఉంటుంది, టెన్నిస్ ఆడుతుంది చూడు, పేరు యాదగిరి కాదు, మన ఆంధ్రాకు చెందిన అమ్మాయి ఉంటుంది, రైట్.
అంటే ఈయనోడికి మొత్తంకి ఇస్తలే. రష్యానా? రష్యా సానియా మీర్జా అప్పట్లో, పివి సింధా
పద్దెనిమిది వేల వయసులో ఆమెకు ముప్పై రెండు కోట్లు ఇచ్చారు తెలుసా?
ముప్పై రెండు కోట్లు.
ప ఆమె వయసు పద్దెనిమిది ఏళ్ళు లేదు, ఏదో ఒక కప్పు పట్టుకొచ్చిందని ముప్పై రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం తరపున వెయ్యి గజాల జాగా ఆమె కట్టుకోవడానికి డబ్బులు అన్ని ఇచ్చిండ్రు, ఆఖరికైతే ఉద్యోగం ఇచ్చిండ్రు. నేనేమంటున్నా నేనేమంటున్నా ప్రజల సొమ్ము ప్రజల సొమ్ము వీళ్ళ సొమ్మ వీళ్ళ సొమ్మ.
ఆమె ఉద్యోగం కూడా చేయదు. ఏది రాజుల సొమ్ము రాళ్ళ పాలు అన్నట్టు
ఇప్పుడు ఆమె ఆడిందని ఒక ఉద్యోగం ఇచ్చిండ్రు, సరిపోయింది కదా, సరిపోయింది కదా.
ఓ పద్ధతి ఉంది. ఇంక ఇవన్నీ ఏంది?
డిఎస్పి స్థాయిలో ఉద్యోగం ఇచ్చిన తర్వాత సరే ఓ కోటో రెండు కోట్లు రెండు కోట్లు పారితోషికం ఇచ్చినామంటే అది వేరు.
ఆయన కానీ డిఎస్పి అనే ఏంది ముప్పై రెండు కోట్లు
ముప్పై రెండు కోట్ల రూపాయలు వచ్చినాయి, ఇక అయిపోయాయి.
వా,
మళ్ళీ ఆడకుండా నడుతుంది,
జీవితంలో ఆడాల్సిన అవసరం లేదు. ఇచ్చిన వాళ్ళకే మొత్తం ఇస్తారు.
ఆడకుండా నడుతుంది అంతే.
అప్పట్లో కల్నల్ సంతోష్ బాబు చనిపోయినప్పుడు కూడా కోట్లాది రూపాయలు, బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్లో ప్లేసు, మళ్ళీ ఆమెకు జాబు, ఈ మూడిట్లలో ఏదో ఒక్కటి ఇచ్చిన
అవు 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 నేను నేను అదే అంటున్నా, ఏదో ఒక ప్రభుత్వం ప్రజల పైసలు అంటే మీ అయ్య సొమ్ము, మీ అవ్వ సొమ్ము, మీ తాత జాగిరో కాదు. ప్రతి పైసకు రెస్పాన్సిబిలిటీ ఉండాలి, ప్రతి పైసకు పారదర్శకత ఉండాలి. ఏదో ఒక కొలమానం పెట్టుర్రి. నేనేమంటున్నా, ఇప్పుడు కల్నల్ సంతోష్ ఆ రోజు పోరాటంలో గొప్ప ఆయన వీరమరణాన్ని మనం తప్పు పట్టాం, కానీ అతనితో పాటు ఇంకొంతమంది జవాన్లు చచ్చిపోయినారు.
అవును, కాదనలేం. మస్తు మంచి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అసలు పరామర్శించలే
మరి వాళ్ళకు ఒక్క రూపాయి కూడా ఇయ్యలే, ఒక్క రూపాయి కూడా. నేనేమంటున్నా, ఒక కులమానం పెట్టుర్రి, కళ్ళన్ ఒక ర్యాంకు, గీ ర్యాంక్ చచ్చిపోతే గింత, గీ ర్యాంక్ చచ్చిపోతే గింత, గీ ఉద్యోగం ఇస్తాం అని పెట్టండి.
ఎవరి.
ఏంది అడ్డగోలు ఇవన్నీ చూడు.
మొన్నటికి మొన్న కవులకు ఈ రేవంత్ రెడ్డి కోటి రూపాయలు అట ఒక్కొక్క కవికి, తర్వాత స్మార్ట్ సిటీలో మూడు వందల గజాలట. ఇప్పుడు గోరటి వెంకన్న బీఆర్ఎస్లో ఉన్నాడు, ఎమ్మెల్సీ, పెన్షన్ వస్తుంది, జీతం వస్తుంది, ఆల్రెడీ డబ్బు సంపాదించుకున్నాడు.
అవు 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 అవు
అంటే ఇచ్చుడు ఇక కోటి రూపాయలు మూడు వందలు అంటే ఇప్పుడు తెలంగాణ తరఫున కొట్లాడినోడు, కేసీఆర్ మీద కొట్లాడినోడు కేడట. కేసీఆర్కు భజన చేసి రా రాయ్యా వీరాది వీరుడు వీడు అని కేసీఆర్ మీద పాట రాసినోడికి కోటి రూపాయలు మూడు వందల గజాలు ఇవ్వడాన్ని మీరు ఎట్లా చూస్తారు?
నే నేనేమంటున్నా ఇప్పుడు ఒకసారి ఉద్యమ గత ప్రభుత్వంలో ఉద్యమకారుల కోటా కిందనే వాళ్ళు ఎమ్మెల్సీలు తీసుకున్నారు, వాళ్ళు ఎమ్మెల్యేలు తీసుకున్నారు, వాళ్ళు ఇంకా అన్ని రకాలుగా అనుభవించారు.
కడుపుకు అన్నం తినేటోడు అయితే ఇట్లా చేస్తాడా?
మరి అనుభవించనోడిని ఆలోచించాలి కదా ఇవాళ ప్రభుత్వం అనేది.
అప్పుడు నిజంగా పేదరికంతో ఉంటే
అందుకనే అందుకనే ఎన్నడో నాడు ఈ మధ్యకాలంలో నేను ప్రకటిస్తాం ఖచ్చితంగా సెక్రటేరియట్ గోడలని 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 కాదు ఆ గేట్లను ముట్టడిస్తాం. ఎలా అదే గేట్ల ముందట ఈ ప్రభుత్వాన్ని దిష్టిబొమ్మ కాలబెడతాం. ఎలా ఉద్యమకారులు, కళాకారులు, లేకపోతే సమర నిరుద్యోగులు ఇవాళ ఎవరు కనిపిస్తలే, ఎవరికి కనిపిస్తలే.
నిరుద్యోగ నాయకులు కళ్ళకు కనబడతలే.
ఇలా ఏడు ఏ రోజు తెలంగాణ కొత్త గవర్నమెంట్ రాకముందు ఆరు పథకాలతోటి అద్భుతమైన పథకాలు ఈ దేశంలో ఎవడు పొడవలేదు, ఎవడు పీకలేదు అని అని చెప్పి ఒక ఆరు పథకాలు పట్టుకొచ్చిండు కదా. ఆరు పథకాలలో ఒక కాలం పెట్టిండు కదా, ఉద్యమకారులకు గుర్తింపు, ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు, ఉద్యమకారులకు రెండు ఇరవై రెండు ఏంది ఇరవై ఐదు వేల పెన్షను అని పెట్టినావు.
ఒక్కడని ఇచ్చిండా?
ఏదైనా నిన్ను ఎవడన్నా పెట్టువన్నాడా? నువ్వు ఏదైనా బిచ్చమా మేము అడిగినావా నిన్నేమన్నా? మాకేమైనా భిక్షం వేస్తున్నావా? గుర్తింపు ఏమని అడుగుతున్నాం మేము. ఎలా నీ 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 బిచ్చ పథకాలకు మీ బిచ్చ గవర్నమెంట్లు ఇచ్చే వాటికి మేము ఆశపడలే. మేము ఇవాళ ఏం అడుగుతున్నామంటే ఒక గుర్తింపుని ఇవ్వవా అని అడుగుతున్నాం మేము.
అది
నేను కొట్లాడినా జైలుకైనా నాకు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నన్ను జైలు అయితే గుర్తు గుర్తిస్తున్నాయి, నువ్వు గుర్తించినా గుర్తించకపోయినా జైలు అయితే నన్ను గుర్తిస్తున్నాయి. గుర్తించినప్పటికీ నేను మేము ఉద్యమ ఉద్యమకారులు అనుకున్నోళ్ళు, ఉద్యమ ప్రభుత్వం అనుకున్నోళ్ళు, తెలంగాణ అంటేనే మేము, మేమంటేనే తెలంగాణ అనుకున్నోళ్ళు ఎవరిని గుర్తించలే. నువ్వు గుర్తించమని అడుగుతున్నాం ఇవాళ, నిన్ను గుర్తించమని అడుగుతున్నాం. ఆ ప్రభుత్వాన్ని కాదనే కదా నువ్వు ఏదో పొడిచి పడేస్తావని నేను తెచ్చుకున్నది.
నువ్వు గోరటి వెంకన్న కోటి రూపాయలు ఇచ్చి మూడు వందల గజాలు ఇస్తుందంటే నీకు అసలు ఓటే వేయించటోళ్ళం కాదు.
<laughs>
సుద్దాల అశోక్ తేజన కేటీఆర్ మీద పాటలు రాసిండన్నా.
ఇగో
కేటీఆర్ మీద పాటలు రాసినోడికి, కేసీఆర్ మీద పాటలు రాసినోడికి, కేసీఆర్కు భజన చేసినోడికి ఇస్తున్నావు. పేగులు దైపోయేదాకా కొట్లాడితే కనీసం అపాయింట్మెంట్ లేదంటే నువ్వు ఎంత పెద్ద క్రిమినల్ మైండో. నువ్వు ఇంకా అసెంబ్లీలో నీతులు చెప్తున్నాడు, నీతి వాక్యాలు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు.
అది అట్లనే ఉంటుంది మైపాల్.
నిజంగా రేవతి కుటుంబం మీద
వాడు వాడు నాలుగు రోజులు పోతే వాడు వీడవుతాడట, వాడు వీడవుతాడట.
వీడు వాడవుతాడు, వాడు వీడవుతాడు.
అట్లా వాడు వీడైందే తప్ప ఇంకెళ్ళేమో ఉరగబెడతారు మలగబెడతారు అనే
నీ పేరు రేవంత్ రెడ్డి అని కాదు, కల్వకుంట్ల చంద్రశేఖరరావు అని పెట్టుకో పేరు. వానికి వీనికి తేడా ఏముంది? ఏదో సినిమాలో allu arjun రామ్ చరణ్ వాడు ఏదో సినిమా ఉంటుంది అన్నట్టు, వీని ఫేస్ వాని ఫేస్ ఉంటుంది, ఏదో పెడతారు.
అదే నేనే నేనే
మీ ఫే అసలు కాదు, గింత ఘోరమైందన్న. ఎవరికి క్యారెక్టర్ ఉండేటోడికి ఇవ్వాలి కదా. ఎవరు
అరే నువ్వు అదేంది ఏంది విడిచిపెడతావు? నిన్న మొన్నటి దాకా గంటా చక్రపాణి గంటా చక్రపాణి నిన్న మొన్నటి దాకా నిన్న మొన్నటి దాకా గోరెటి వెంకన్ననే కాదు గంటా చక్రపాణి కూడా అదే ప్రభుత్వంలో పనిచే అదే ప్రభుత్వంలో పనిచేసిండు.
ఎవరునాడు నిరుద్యోగులను కుర్చీల మీద ఎక్కి ఒక దొరలాగా కేసీఆర్కు భజన చేసిండు
నిన్న మొన్నటి దాకా ఆర్టికల్ రాసిండు, మళ్ళీ పోయి మళ్ళీ పోయి వైస్ ఛాన్సలర్ అయ్యిండు.
రేవంత్ వ్యతిరేకంగా. నీకు వ్యతిరేకంగా రాసినోడికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీకి, మళ్ళీ పోనీ వేరే యూనివర్సిటీ కూడా కాదు, బాబాసాహెబ్ అంబేద్కర్కు
ఇగో మైపాల్, అవన్నీ రాజకీయంలో బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి అంటే ఇది ఇంతే ఇంతే.
కాదన్నా.
ప్రజలకు ప్ర
యువత యువత కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే ఇట్లాంటి క్రిమినల్స్ రాజకీయాలలోకి వచ్చి వాళ్ళకి నచ్చినట్టు చట్టాలను వాడుకొని దుర్మార్గులకు వ్యతిరేకంగా మాట్లాడినోడికి కూడా పదవులు ఇస్తారు. కాబట్టి యువతలో చైతన్యం వచ్చి ఈ రాజకీయాలలో సమూల మార్పుల కోసం మనం కొట్లాడితే కూడా బాగుంటుందేమో నా కనిపిస్తుందన్న.
రావాలి మార్పు
బెడ్రూమ్లోకి వెళ్ళి ఎత్తుకపోయినోన్ని టీజీపీఎస్సీ చైర్మన్ చేసినావంటే what is your
వాళ్ళకు. వాళ్ళ
మహేందర్ రెడ్డిని నువ్వు టీజీపీఎస్సీ చైర్మన్ చేసినావు, నిన్ను బెడ్రూమ్లోకి వెళ్ళి గొర్ర గొర్ర గుంజుకపోయి పిట్టని లేపినట్టు లేపి, ఫుట్బాల్ లేపినట్టు లేపి జైల్లో పడేస్తే కనీసం రోషము, పౌరుషము, సిగ్గు, శరము, మానము, లజ్జ, కిడ్నీ, లివరు, హార్టు బీటు అసలు ఏమీ లేకుండా what is this mentality అన్న. ఇట్లాంటి క్రిమినల్స్ను లైఫ్ లాంగ్ జైలు ఉంచాలా తెలుసా? They are not eligible to for the ఎన్ని అసలు దేనికైనా వాళ్ళు రూల్ చేయడానికి అసలు ఎలిజిబుల్ అని క్యాండిడేట్లు వీళ్ళు.
ఏం చేస్తాం, మన భావదరిద్రము మన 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 మన
యువతనేమో సెల్ ఫోన్లకు అడిక్ట్ అయిపోయారు, online bettings, online apps, online rummy, లేకపోతే ఆన్లైన్లో ఆడి పబ్జి గేమ్లు, ఈ గేమ్లు, ఆ గేమ్లు. యువత allu arjun ఎంబటి ఉరుకుతున్నారు కొందరు.
కొందరు ప్రభాస్ వెనకడుగురు కాబట్టి, కొందరు జూనియర్ ఎన్టీఆర్ ఎంబటరు కాబట్టి, ఒకడు డ్రగ్స్ ఎంబట పోతుండు, ఒకడు వైన్స్. ఇక రాజకీయ నాయకులది ఆడింది ఆడి ఒకడు గుట్కా, గుట్కా కూడా ఆడు పండ్లు ఖరాబ్ అయితే క్యాన్సర్ వస్తాయి, గుట్కా కూడా కస కస నములుతురు. ఇట్లాంటి యువత, ఇట్లాంటి రాజకీయ నాయకులు, ఇట్లాంటి సినిమా హీరోలు, మరి ఏం చేద్దాం చెప్పన్నా? దేశం ఇట్లా ఉంది.
ఏం చేద్దాం? నియంత్రణ చేయాల్సిన ప్రభుత్వాలే నియంత్రణ చేయక యువతని త్రిశంకు స్వర్గంలో, మనం అంటాం కదా త్రిశంకు స్వర్గంలో ఉండే విధంగా వాళ్ళని తీర్చిదిద్దుతున్నాయి. ఎందుకంటే వాడు అటు ఇటు కాకుంటున్నాడు అనుకో, మనకు ఎప్పుడూ ఓట్లు వేస్తూనే ఉంటాడు కదా, వాళ్ళకు ఓటు బ్యాంకు కావాలి.
అవును, అది
సో బాగా జ్ఞానం విజ్ఞానవంతుని తయారు చేసినాం, మంచి చదువు చెప్పించినాం అంటే వాడు నీ మీద మర్రపడతాడు కదా, ప్రశ్నిస్తాడు కదా. అందుకని వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఎటు అటు ఇటు పనికిరానోడిని తయారు చేసి పెట్టాలి ఈ సమాజానికి. మన భారతదేశానికి అమూల్యమైన అత్యంత విలువైనదే మానవ వనరు, ఇది తప్ప ఇంకా వేరే ఏం లేదు.
అవును.
మన తెలివి ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతుంది. అలాంటి వ్యక్తులను తయారు చేస్తే ఏమవుతుంది ఏమవుతుంది ఈ రాజకీయ నాయకుల గుడ్డలు ఉడవదిస్తారు, బట్టలు ఇప్పదీస్తారు, పిల్లలు లాగులు వాళ్ళు కొడతారు. అందుకనే బల పనికిరాని చవటాలను తయారు చేసినాం అనుకో, వాడు బీరు బిర్యానీకి అలవాటు అయ్యిండు అనుకో, డ్రగ్గుకు బానిస అయిండు అనుకో, మత్తుకు బానిస అయిండు అనుకో, వీడు ఏమనోనికి ఓటేస్తాడు, వీని పబ్బం కడుతుంది, వీని జీవితం గడుస్తుంది. అది వీళ్ళ ఉద్దేశం తప్పితే ఇంకోటేం లేదు.
ఏం చెప్తారు మరి ఫైనల్గా యువతకి ఏం చెప్తారు? అక్కడ గ్రౌండ్లో క్రికెట్ ఆడుతున్నారు, ఆడాల క్రికెట్, కానీ అవినీతి చేసి అధికారుల మీద కూడా ఆట ఆడాలి. ప్రతిదానికి నువ్వే పోయి కోర్టుల కేసు వేయాలి, జూనియర్ లెక్చరర్ల తరఫున మీరే కొట్లాడాలి, లేదంటే గ్రూప్ వన్ ఒకటి తరఫున కొట్లాడాలి, గ్రూప్ టూ ఒకటి తరఫున కొట్లాడాలి, బ్యాక్లాగ్ మీద కొట్లాడాలి, ఎస్సీ ఎస్టీ బీసీల మీద కొట్లాడాలి. చేసినోడే మొత్తం చేయాలి ఈ దేశంలో. సుఖపడేటోడు మొత్తం సుఖపడుతున్నారు. నా కొడుకులకు వన్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ అన్న కొరడా తీసుకొని ఉతికి ఆరేయాలి తెలుసా?
ఏం నాకు కూడా బాగా ఇవరి దాకానే నేను ఈ ఇందాకనే నేను ఒక మిత్రునికి మాట్లాడి, నువ్వు పాత కేసులో పిటిషనర్గా ఉన్నావు, సుప్రీంకోర్టుకు వెళ్ళాలి, నీ సంతకం కావాలి, నీ నీ డీటెయిల్స్ కావాలి అని అడిగితే, అన్నా నేను రానన్నా, నేను ఇప్పుడు ఒక ఎంప్లాయీని అయిపోయినా, నేను రాను, ఎందుకంటే నాకు ఒక్క ఉద్యోగం వచ్చినా, ఏది గ్రూప్ వన్ ఉన్నా, గ్రూప్ టూ ఉన్నా, గ్రూప్ త్రీ ఉన్నా, జేఎల్ ఉన్నా, డిఎల్ ఒక్కటి ఉన్నా నేను పోటీ పడతా అన్నా అనని మాట్లాడిండు ఇంతకుముందే.
విరక్తి పుడుతుంది ఒక్కొక్కసారి <laughs>
నాకు అనిపిస్తుంది నేను ఇట్లాంటి వాళ్ళ కోసమా, నేను ఇట్లాంటి వాళ్ళ కోసమా పోరాటం చేస్తున్నది.
అనిపిస్తుంది.
ఇలా ఒక్క ఉద్యోగం ఉంది అంటే ఉన్న ఉద్యోగాలన్నీ అట్లనే ఎగ్జిస్టెడ్ ఉద్యోగాలన్నీ రెగ్యులరైజ్ అయిపోతే మరి నీకు అది ఉద్యోగాలే లేవు, ఏం మనబుక్తావు మనబుక్తావు, ఉద్యోగమే లేదు.
అది
ఇలా ఇంతో కొంత కొట్లాడి వాటిని ఆపి నియామకాలు వేయించినాం కాబట్టి నీకు ఆ ఉద్యోగాలు వచ్చినాయి, అది మర్చిపోతుండ్రు.
వచ్చిన అది ఆ కృతజ్ఞ
ఆ చిత్తశుద్ధి ఆ సోయి ఎక్కడుంది వీళ్ళకి? లేదు. నువ్వన్నట్టు మర మనుషులను తయారు చేస్తుండు కాబట్టి మానవత్వాన్ని మర్చిపోతుండ్రు.
మొన్న కేసీఆర్ మీద పేగులు తెగేదాకా కొట్లాడినాం, వాడు మళ్ళా గెలిస్తే మా తలకాయలు లేపేసేది. సైరా నరసింహారెడ్డిలా విలన్ గాడిని లేపినట్టు మా తలకాయలు కేసీఆర్ గారు లేపేటోడు. యాభై అరవై వేల మందికి జాబ్ వస్తే వన్ ఇయర్లో ఒక్కడు ఫోన్ చేసి అన్న మాకు జాబ్ వచ్చిందని చెప్పలే, మనకు డబ్బులు కూడా అడగట్లే. మీరు కొట్లాడకపోతే టీచర్ జాబులు వచ్చేది ఎక్కడిది, గురుకుల జాబులు ఎక్కడ వచ్చేది, ఆ పోలీస్ జాబులు ఎక్కడ వచ్చేది? ఆ కేసీఆర్ అనేటోడు ఇప్పుడు ప్రతిపక్షంగా ఉంటేనే తింటుండు, తాగుతుండు, బాత్రూమ్ పోతుండు, మళ్ళీ వచ్చి పంటుండు. తిన్నాడు, తాగుడు, ఉచ్చబోసుడు, బాత్రూమ్ పోడు, కడుక్కునుడు, మళ్ళీ వచ్చి మళ్ళీ తినుడు, తాగు. ఆ అధికారంలో ఉంటే ఇప్పుడు ఇలా దేకెటోడు యాభై అరవై వేల జాబులను వచ్చేటి అన్న నిజంగా చెప్పన్న.
ఏ జాబుల ముచ్చట మర్చిపోవాలి. నాకు ప్రజలే ఓట్లేస్తుండ్రు కదా, నిరుద్యోగులు ఉంటేంది ఉండకపోతేంది, అన్న తర్వాత విద్యార్థులు నాతో ఉంటేంది లేకపోతేంది, సభ్య సమాజం అంతా నా ఎంబట ఉంది.
నేను జాబులు ఇస్తేనేడే చెప్పినట్టుండే, నా మేనిఫెస్టోలో లేదు.
ఏ పోరాపో, నేను వేయకపోతే నువ్వు చేసేదేంది, నువ్వు పీకేదేంది అని అని చెప్తుండే.
మరి
అట్లాంటిది మెడలు వంచి ఇవాళ మెడలు వంచి ఇలా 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 గజ్వేల్ ప్రజలు ఏం ఆలోచిస్తుండ్రో ఏం చేస్తుండ్రో నాకు అర్థం కావట్లేదు.
కడుపులో పేగులు తెగిపోయినాయి అన్న ఒక్కొక్కసారి. భయపడుతురా వానికి?
కానీ ఇప్పటికీ రెండు మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు అయినాయి, ఒక్కనాడు అటెండ్ కాలే.
ఇంకా ఆయనకు నాలుగు లక్షల జీతం అవసరమా?
ఇప్పుడు రేపో రేపో ఎల్లుండో డిస్క్వాలిఫై అవుతాడు.
చేస్తారా?
ఎందుకంటే రెండు సమావేశాలకు హాజరు కాకపోతే డిస్క్వాలిఫై చేయాలి. ఈ ప్రభుత్వానికి చెప్తున్నా నేను ఇవాళ, నువ్వు రా ఇంట్లోకి వెళ్ళి రా, నువ్వు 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 ఫామ్ హౌస్లోకి వెళ్ళి రా, నువ్వు పరిగెత్తి రా అని బతిలాడు కాదయా.
ముందు ఆ గన్ అడుక్కుంటారా బిచ్చగలమా?
నువ్వు ఆ ప్లేస్లో ఇంకోని డిస్క్వాలిఫై చేసి ఈ స్పీకర్ని మేము కోరుతున్నాం డిస్క్వాలిఫై చేసి ఆ ప్లేస్లో ఇంకోళ్ళని నియామకం చేస్తే గజ్వేల్ ప్రజలకి ఇంతో కొంత న్యాయం జరుగుతుంది.
చేసి ఇంకోటి పెట్టు చెయ్యి, న్యాయం జరుగుతుంది. వాళ్ళు కూడా తిరుగుబాటు చేయాలన్నా. గజ్వేల్ ప్రజలకు చీము నెత్తురు రక్తం ఉడకట్లేదా? మీ ఎమ్మెల్యే తాగి తిని పంటే కనీసం మీరు రా పో మా తరపున మాట్లాడు, మా గజ్వేల్ సమస్యలు ఇవి అని అడుగుతలేరంటే ఈ వీళ్ళ ఓపిక భూమికి ఉన్న కంటే ఎక్కువ ఓపిక ఉంది. ముందు ఆ గన్మెన్లను తీసేయాలి, ఆ సెక్యూరిటీ, ఆ ఫెసిలిటీ, ఆ జీతము అన్నీ తీసేయాలి కదన్నా. తాగి తిని పనడానికి నాలుగు లక్షల జీతం తీసుకొని ఉంటాడా? ఇది ఏంది ఈ అరాచకం? ఇది ప్రజాస్వామ్యమా? ఇట్లాంటి వాడిని జైల్లో పెట్టాలన్నా.
కాబట్టి కాబట్టి నేను ఏమంటున్నా, యువత యువతకు నేను ప్రధానంగా అప్పీల్ చేస్తున్నా ఏంటంటే, రేపు థర్టీ బస్ రాబోతుంది. Thirty bus thirty bus thirty bus రాబోతుంది థర్టీ బస్ రాబోతుంది.
thirty first మళ్ళా తాగుడు తినుడు ఎగురుడు బండ్ల మీద పోయి యాక్సిడెంట్లు.
తాగి తినడం వల్ల నీ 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 ఒళ్ళు గుల్లా అవుతుంది, నీ నీ ఇంట్లో డబ్బులు గుల్లా అవుతాయి, నీ నీ మైండ్ ఖరాబ్ అవుతుంది.
అదే రోజు తాగితే తాగినట్టు.
నీ మానవత్వం పోతుంది, నీ మంచితనం పోతుంది. కాబట్టి జర తాగుడికి దూరం ఉండుండ్రి. ఇలా మీరు తాగుతేనే ప్రభుత్వాలు నడిచే పరిస్థితి ఉంది.
రైట్, ఆ థర్టీ ఫస్ట్ అది
మీరు తాగుడు బంద్ చేయండి, ప్రభుత్వానికి ప్రజలంటే ఏందో ఒక కనువిప్పు కలుగుతుంది, మార్పు అవుతుంది.
రైట్.
కాబట్టి ఏంది అంటే ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఏదైతే డ్రగ్గు అని మనం చెప్పుకుంటున్నామో, మత్తు కొకైన్ అని చెప్పుకుంటున్నామో, బ్రౌన్ షుగర్ అని చెప్పుకుంటున్నామో, అదే బ్రౌన్ షుగర్ కాదు. ఈ రాష్ట్రంలో పాన్ గుట్కాలు కావచ్చు, సిగరెట్లు కావచ్చు, తర్వాత ఈ ఈ వైన్ మందు కావచ్చు, ఇవన్నీ నిరోధించి సమాజాన్ని ప్రపంచాన్ని ప్రపంచానికి అందియాల్సిన అవసరం ఉంది మనకు. ఇవన్నీ బంద్ చేసి మంచి మానవ వనరులు తయారు చేసి మంచి ఇంటలెక్చువల్ని తయారు చేసి ప్రపంచానికి అందియాలి మనం.
Right, okay,
మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ పని చేస్తారని నేను ఏదైతే నమ్ముతున్నా, ఒకవేళ మీకు మానవత్వం, మంచితనం, మంచి పరిపాలన, మంచి సంక్షేమం చేయాలంటే ఖచ్చితంగా ఈ రకమైన అడుగులు ఉంటాయని ఆశిస్తున్నా.
right
కానీ నేను ప్రభుత్వాన్ని నడపడానికి తాగుబోతులైనా, తిరుగుబోతులైనా, వాళ్ళ కొంపలు ఊడగొట్టుకున్నా, ఏం చేసినా మాకు పర్వాలేదు, మా రాజకీయం మాకు ఉంటే అంటే ఎన్నడో ఒకనాడు మార్పు వస్తుంది. మార్పు వచ్చినాడు మిమ్మల్ని మసి చేస్తారనేది మాత్రం గుర్తుపెట్టుకోవాలని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నా.
right అన్న, thank you thank you so much అన్న. ఇదండి ఓయూ శంకర్ అన్నతో సంచలన ఇంటర్వ్యూ. థర్టీ ఫస్ట్ నాడు మాత్రము ఏ రోజు తాగనంత తాగి, ఏ రోజు తిరగనంత తిరిగి, యాక్సిడెంట్లు కాకుండా, బీర్ సీసాలతో తలలు పగల కొట్టుకోకుండా, ఎవరితో గొడవలు పెట్టుకోకుండా, ఒకవేళ మీకు తాగాలనిపిస్తే ఒక బీర్ తీసుకొచ్చుకొని ఇంట్లోనే కూర్చుండి ఆమ్లెట్ వేసుకొని తినండి, తాగండి. కానీ బయటకు వెళ్ళి డింగా డింగా అని చేసుడు, మీరు చచ్చేది కాక నార్మల్గా నడుచుకుంటూ పోయేటోడు కూడా వెనక నుంచి గుద్దుడు, triple riding board, speed riding board, పోయి వేరే వాళ్ళని అయితే చంపకండి. వీలైతే ప్రభుత్వం దీని మీద గట్టి చర్యలు తీసుకొని మరి రాత్రిపూట ఏడు ఎనిమిది దాటిన తర్వాత ఎవరు బయట తిరగకుండా కూడా చేసి వాళ్ళని కాపాడాలి. లేదంటే ఆ రోజు ఎన్నడూ లేనంత తాగుడు, ఎన్నడూ లేనంత ఎగురుడు, దుంకుడు, హార్ట్ అటాకులు కూడా వస్తున్నాయి బాగా తాగి దుంకడం వల్ల. సో ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకోవాలని, యువత కూడా ఈ తాగుడు మీద ఉన్న సోయి, మనకు జరుగుతున్న అన్యాయం మీద, అధర్మం మీద మీ యుద్ధం ప్రకటించాలని. తాగుడు మీద, తినుడు మీద మీ యుద్ధం కాదు, ఈ అవినీతి అధికారుల మీద, అవినీతి ఎమ్మెల్యేల మీద, అవినీతి రాజకీయ నాయకుల మీద మీరు యుద్ధం చేయవలసిందిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.